హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ అయితే ఎంతో హెల్తీగా ఉండే క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని పోపు దినుసులు అన్నీ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకైతే నేను వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే కొద్ది కరివేపాకు, ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకైతే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ని అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు కూడా యాడ్ చేసుకొని వీటిని అయితే ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. క్యారెట్ బీట్రూట్ అయితే హెల్త్కి చాలా మంచిది. అలాగే బీట్రూట్ వల్ల ఏంటంటే మనకైతే బ్లడ్ కూడా పడుతుంది బాడీలో, అలాగే మన స్కిన్ గ్లోయింగ్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం బంగాళదుంపను కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. బంగాళదుంపను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇలా అయితే ఫ్రై అవ్వనివ్వండి ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ మీకు కావాల్సినంతసేపు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం పల్లీలు అయితే వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా కొబ్బరి కారం కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ ఫుల్ హెల్దీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.